Hi viewers, welcome to Aadhan marokonam. నేను ప్రసాద్. సిద్ధం సభలు సక్సెస్ ఏనా లేక ఇదేమైనా సరే వాళ్ళు కావాలని చెప్పేసి ఈ విధంగా చేస్తున్నారా? అసలు వాస్తవంగా ఇవి సక్సెస్ గానే ఉన్నాయా లేకపోతే సక్సెస్ లా చూపించాలి అనే ఉద్దేశంతో చేపిస్తున్నారా? ఈ అంశాలను ఈ వీడియోలో మనం విశ్లేషించుకుందాం. మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు సభలు పెడుతున్నారు అనగానే ప్రజలు విపరీతంగా వచ్చేస్తున్నారంటారా? మనం గతం కనుక మనం పరిశీలించినట్లయితే పెద్దగా ప్రజాదరణ రాలేదు, వెలవలబోతా ఉండేవి. మరి అటువంటిది ఇప్పుడు సిద్ధం సభలకు ప్రజలు ఎలా వస్తున్నారు అనేది కూడా మనం ఆలోచించాలి. సో ఇప్పుడు మొన్న జరిగిన రాప్తాడు కావచ్చు, అదేవిధంగా మరి ప్రాంతాల్లో కావచ్చు, మొత్తం మీద 3 సిద్ధం సభలు జరిగాయి కదా. ఈ సిద్ధం సభలకి జనాలు బ్రహ్మాండంగా వచ్చారు, దాంట్లో డౌట్ ఏమీ లేదు, లక్షల్లో వచ్చారు. అయితే ఈ లక్షల్లో వచ్చిన జనం స్వచ్ఛందంగా వచ్చారా లేదా వీరు తరలించారా? ఇది చాలా కీలకమైన అంశం. మామూలుగానే ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఎంతో కొంత జన సమీకరణ చేయవలసిందే, ప్రజలను తరలించవలసిందే. ఎక్కడో చరిష్మా ఉన్న నాయకులు పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు లేదా చిరంజీవి గారు లాంటి వాళ్ళు వాళ్ళకి ప్రజలను తరలించకుండా స్వచ్ఛందంగా వస్తారు. కానీ ఇప్పుడు రాజకీయ పార్టీ నాయకులు ఎవరైనా సరే పెట్టినప్పుడు ఎంతో కొంతమంది అయితే ఆ నిష్పత్తిలో తేడా ఉండి ఉండవచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు బాగుంది అని చెప్పేసి ఈ విధంగా లక్షలాది మంది వస్తున్నారు అని చెప్పేసి ఇండైరెక్ట్ గా సంకేతం ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఇట్లాంటివన్నీ చేస్తున్నారా అని కూడా చాలా మంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇప్పుడు ఇక్కడ మనం గట్టిగా మాట్లాడుకోవాల్సి వస్తే ఇన్ని లక్షల మంది ఎందుకు తరలిస్తున్నారు, ఏ విధంగా వస్తున్నారు, ఏంటి అంటే సాధారణంగానే గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం అయినా సరే ముందుగా డ్వాక్రా మహిళలు కాన్సన్ట్రేట్ చేస్తారు. మీరందరూ ముఖ్యమంత్రి గారు రమ్మంటున్నారు, రావాల్సిందే ఆ సభకని చెప్పేసి అంటారు. సో మనం గత ప్రభుత్వం కూడా తీసుకున్నట్లయితే డ్వాక్రా మహిళలను కూడా తరలించేవాళ్ళు, అంతవరకు ఓకే. ఇప్పుడు ఏం జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ, గ్రామ సచివాలయ వ్యవస్థ, వీళ్ళందరూ వచ్చారు కదా, ఇప్పుడు వీళ్ళని కూడా తరలించడం. సో ఆశా వర్కర్లు, డ్వాక్రా మహిళలు, వాలంటీర్ వ్యవస్థ, గ్రామ సచివాలయ ఉద్యోగులు, ఇలా అన్ని సెక్టర్లు. వీళ్ళు కాకుండా మరలా లబ్ధిదారులు, అదేమిటి అంటే మరలా మీ పథకాలు రావాలి అంటే మీరు ఖచ్చితంగా మీటింగ్లు రావాల్సిందే అని కూడా చెబుతున్నారట. సో ఈ క్రమంగా ప్రజలందరినీ కూడా తరలిస్తున్నారు. ఇది అంతా ప్రక్కన పెట్టేసి కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు చూసి ఆయన మీద అభిమానంతోనే మేము ఇక్కడ దాకా వచ్చాము, వస్తున్నారు అని చెప్పేసి వైసీపీ వాళ్ళైనా, వైసీపీలో నాయకులైనా, జగన్మోహన్ రెడ్డి గారైనా ఎవరైనా సరే అలా అనుకుంటే అది పొరపాటే. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు అపూర్వంగా స్వాగతం పలుకుతున్నారు, బ్రహ్మాండంగా ఉంది అని చెప్పేసి ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అలా తీసుకువెళితే ఓకే, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు బాగుంది అనుకుంటా, అందుగురించే రాబోయే ఎన్నికల్లో మరలా జగన్మోహన్ రెడ్డి గారికి బలపరచాలనుకుంటా ప్రజలందరూ బ్రహ్మాండంగా వస్తున్నారు కదా, ఒకవేళ మనం ఏమైనా పొరపాటుగా ఆలోచిస్తున్నామేమో అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ మైండ్ సెట్ని మార్చుకోవాలి అనే ఉద్దేశంతో ఈ విధంగా మ్యానిపులేషన్స్ అనేవి చేస్తూ ఉన్నారు అని చెప్పేసి చాలా మంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అయితే అంత తేలిగ్గా ప్రజలు ఇన్ఫ్లుయెన్స్ అవుతారా అంటే ముమ్మాటికి ఎవరు గుర్తుంచుకోండి, ఎప్పుడైనా సరే ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తానే ఉంటారు. సో అన్ని గమనించిన తర్వాతే వాళ్ళు ఆ యొక్క ఓటు అనే ఆయుధాన్ని ఎవరికి వేయాలి అని వాళ్ళకి వేస్తారు. సో అట్లా కాకుండా ఇట్లా మ్యానిపులేషన్స్ చేసినంత మాత్రం అవుతాయి అంటారా? అట్లా చేయాలి అంటే చాలా మంది చాలా మ్యానిపులేషన్స్ చేస్తారు. ఇప్పుడు వీళ్ళు ఎక్కువగా నమ్ముకుంది ఐప్యాక్ వాళ్ళని. ఐప్యాక్ వాళ్ళు ఈ విధంగా చేయండి, ఈ ప్రోగ్రాం పెట్టండి, ఈ విధంగా పెట్టండి, ఇట్లా చేయండి అని చెప్పేసి వాళ్ళు చేస్తారు. వాళ్ళ గైడెన్స్ జరుగుతూ ఉంటుంది. ఒక్కో సిద్ధం సభకు సుమారుగా 50 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారట. సో బస్సులకు 10 కోట్ల దాకా ఖర్చు పెడుతున్నాడు. ఆ బస్సులకు పెట్టే డబ్బులంతా కూడా ప్రభుత్వానికి సంబంధించింది. సో ఇవి అసలు ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమాలా, పార్టీకి సంబంధించిన కార్యక్రమాలా? పార్టీకి సంబంధించిన కార్యక్రమాలకి ప్రభుత్వ సొమ్ముని ఎలా ఖర్చు పెడతారు? ఇట్లాంటివన్నీ కూడా విమర్శలు వస్తూ ఉన్నాయి. సో ఇక్కడ అయితే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరును నమ్ముకొని ప్రజలందరూ ఓట్లేస్తారా, లేదు ఇట్లా మ్యానిపులేట్ చేసేసుకుని మేమంతా బ్రహ్మాండంగా చేస్తాం, ప్రజలు సూపర్గా వస్తున్నారు అని చెప్పేసి భావనలో ఉంటారా? రేపు తెలుగుదేశం పార్టీ, జనసేన వీళ్ళు మీటింగులు పెట్టిన ప్రజలు అలాగే వస్తారు. అయితే ఇందులో రెండు ప్రక్కలకి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు కామన్గా. ఎవరికి ఓటేస్తారనేది చాలా చాలా కీలకం. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో మనకి ఇన్ని సీట్లు వచ్చినాయి, అన్ని ఓట్లు వచ్చినాయి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా సిద్ధం సభలో చెబుతున్నారు. మరి ఇదే స్థానిక సంస్థల ఎన్నికలలో అక్కడ చాలా మందిని బెదిరించి కేసులు పెట్టి అరెస్టులు చేసి వాళ్ళకి ఎన్నికలంటే భయపడేలాగా చేసి ఈ విధంగా చేశాము, ఇంతమంది మీద కేసులు పెట్టాము, ఇంతమంది మీద దాడులు చేశామని చెప్పేసి తాజాగా ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ అనే వ్యక్తి ఆయన ఆడియో లీక్ లో కూడా చెప్పారు కదా. సో ఈ నేపథ్యంలో ఆ విధంగా ఉత్తరాంధ్ర సస్యశ్యామలంగా ఉండే ఉత్తరాంధ్రలోనే ఆ విధంగా దాడులు చేసి కేసులు పెట్టారు అంటే ఇక మిగిలిన ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా జరిగినాయి వైసీపీ వాళ్ళవి? మరి ఆ విధంగా వాళ్ళు స్థానిక సంస్థల ఎన్నికల్లో సంపాదించుకునే ఆ సీట్లు ఇదిగో ప్రజలందరూ మాకు పట్టం కట్టారనే భావనలో ఉంటే, ఇవాళ ఎవరైతే గెలిచారో వైసీపీలో ఇదే సర్పంచులుగా కొనసాగుతున్న వాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ నిధులు లేక తలెత్తుకోలేక అక్కడ అలో లక్షణ అంటే వాళ్ళు అల్లాడిపోతా ఉన్నారు. కానీ మేము బ్రహ్మాండంగా ఉన్నాం, మా పార్టీ బ్రహ్మాండంగా ఉంది, గ్రౌండ్ లెవెల్ సూపర్గా ఉంది అని చెప్పేసి ఇక్కడ అధిష్టానం వాళ్ళు భావిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఎవరైతే ఆ వైసీపీకి సంబంధించిన సర్పంచులుగా ఉన్నారో వాళ్ళు కొన్ని లక్షలు ఖర్చు పెట్టున్నారు కదా. ఇప్పుడు వాళ్ళకి పనులు లేక, నిధులు రాక, ఈ ఊర్లో లోకల్ కదా తలెత్తుకోలేక అట్లాంటి ఉన్న పరిస్థితుల్లో మరలా వైసీపీకి ఓటేమని వాళ్ళు ఏ విధంగా అడుగుతారు?
అడిగితే వాళ్ళు వింటారా? ఎందుకంటే ప్రజలకి హామీలు ఇచ్చి ఉంటారు వాళ్ళు, ఆ హామీలు నెరవేరలేదు. మరలా ఇప్పుడు వాళ్ళు ఓటు ఏమంటే వాళ్ళు అసలు ప్రజలు ఎన్ని పరిస్థితుల్లో ఉంటారా? ఇదంతా కూడా గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ ఆలోచించుకోవాలిగా. ఇదంతా ఆలోచించుకోండి, జనాలు వచ్చేసారు, నాకు ఓట్లు వచ్చేస్తే నేను గెలిచేస్తానని చెప్పేసి అనుకుంటే అది పెద్ద పొరపాటుగానే భావించవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. సరే, అలా కాదు మేము బ్రహ్మాండం అని చెప్పేసి అనుకుంటే దానికి ఎవరు ఏం చేయలేం. కానీ వాస్తవంగా ఏంటి గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ అనేది మాత్రం తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా 2019లో మేము బ్రహ్మాండంగా చేసాము, ప్రజలు మాకు బ్రహ్మ రథం పడుతూ ఉన్నారు, 150 సీట్లు గెలుస్తూ ఉన్నారు. ఏమైంది? 150 సీట్లు కోల్పోయారు. సో అదే పరిస్థితి ఇప్పుడు ఇక్కడ వైసీపీ కూడా మేము బ్రహ్మాండంగా చేసాం, మేము బ్రహ్మాండంగా గెలుస్తాం, 175 అంటారు, మళ్ళీ అదేమైతే చూడండి. సో అట్లా ఉంటుంది పరిస్థితి. సో మొత్తం మీద ఇప్పుడు కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు అనేక రకాల సభలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సభల్లో దానికి తగినట్టుగా మరలా దాడులు జరుగుతూ ఉన్నాయి చూసారు. దాన్ని ప్రజలు బాగా అండర్లైన్ చేసుకుంటారు, గుర్తుంచుకోండి. ఏదో సభలో జనాలు వచ్చేసారు బ్రహ్మాండంగా, ఇంకేముంది మనం అసలు ఈ జిల్లాలో స్వీప్ కొట్టేస్తాం, ఈ జిల్లాలో అది చేస్తాం అంటే మరి అక్కడ గ్రౌండ్ లెవెల్లో సర్వే సంస్థలు ఏ సర్వే సంస్థ రిలీజ్ చేసినా కానీ, అది నేషనల్ కాదు, డొమెస్టిక్ కాదు, లోకల్ కాదు, ఏ సర్వే సంస్థ రిలీజ్ చేసినా కానీ మరి కూటమికి ఎందుకు అంత బలం ఉంటుంది, కూటమికి ఎందుకు అంత శాంపిల్స్ వస్తున్నాయి? గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ ఏదైనా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో తిరిగినప్పుడు తెలుస్తూ ఉంటుంది. రోడ్డు మీద వెళ్తున్న వ్యక్తిని మాట్లాడినా, లేదా ఒక కూరగాయలు అమ్మేవాడిని మాట్లాడినా, ఒక పండ్లు అమ్మేవాడిని మాట్లాడినా, ఒక హోటల్లో పనిచేసే వర్కర్తో మాట్లాడినా, ఇట్లా ఎవరిని అడిగితే అసలు వాస్తవాలు బయటకు వస్తాయి. అలా కాకుండా మేము మీటింగ్ పెట్టాము, మాకు జనాలు వచ్చేసారు, మేము డబ్బులు ఖర్చు పెట్టాము అనేది దాన్ని పక్కన పెట్టేసాం, మాకు సూపర్గా ఉందని చెప్పేసి అనుకుంటే అది వాళ్ళని వాళ్ళే మోసం చేసుకుంటారు. ఇప్పుడు ఎదుటివారు మోసం చేస్తున్నారంటే ఓకే, మనం కొంచెం అలర్ట్గా ఉండవచ్చు. కానీ మనం చేసింది కరెక్టే, మనకు బ్రహ్మాండంగా ఉందని చెప్పేసి వాళ్ళని వాళ్ళు మోసం చేసి దాన్ని వాళ్ళు ఎవరు కాపాడలేరు. మరి ఆ పరిస్థితిలో వైసీపీ ఉందో లేదో అనేది వాళ్ళు పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సో మొత్తం మీద ఇక్కడ సిద్ధం సభలు అయితే మాత్రం గ్రాండ్ సక్సెస్ అని వైసీపీ భావిస్తూ ఉన్నది. మరి అది ఏ విధంగా భావిస్తున్నారో ప్రజలు అనేది ప్రజలే ఆ తీర్పు ద్వారా తెలియజేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సిద్ధం సభలు సక్సెస్ అయినా లేదా అవి అన్నీ కూడా ఆర్టిఫిషియల్గా ఈ విధంగా చేశారా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.